Hi friends, good morning, welcome back to my channel. ఈరోజైతే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే బీరకాయలు పై పొట్టు అంతా తీసేసి నీట్గా కడిగేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాం. కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక కొద్దిగా పసుపు, కొద్దిగా పోపు గింజలు, కొద్దిగా జీలకర్ర. పోపు కొంచెం లైట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేగాయండి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. బీరకాయ ముక్కలన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియంలో మంచిగా మగ్గబెట్టుకోవాలన్నమాట. తర్వాత మగ్గ లైట్గా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గ మగ్గించుకోవాలన్నమాట. బీరకాయ పచ్చిశనగపప్పు అయితే మగ్గినాయండి, లైట్గా నీరు వస్తుంది. ఇప్పుడైతే తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక పది నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా ఈ బీరకాయలో యాడ్ చేద్దాం. టమాటా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గించాలి, ఉడికించుకోవాలి.
టమాటాలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడైతే కారాన్ని యాడ్ చేసుకుందాం. మీకు రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు అయితే కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేసి కలిపేసుకుందాం ఒకసారి. కలిపేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు సన్న మంట మీద మగ్గించుకోవాలి. ఫైనల్గా అయితే ఆయిల్ పైకి వచ్చేసింది. బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక రెండు నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేద్దాం. ఫైనల్గా అయితే బీరకాయ పచ్చిశనగపప్పు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye friends.